టెంపర్ మూవీలో jr ntr dialogue ఒకటి ఉంటుంది. ఈగో నా చుట్టూ వైఫైలా ఉంటుంది. యూజర్ నేమ్ దయా, పాస్వర్డ్ పోలీస్. దమ్ముంటే నా వైఫై దాటి రండ్రా దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర అని. మరిప్పుడు దయా దండయాత్ర స్టార్ట్ చేయబోతున్నాడా? త్వరలో ఫ్యాన్స్ మీట్ అని ఒక గుడ్ న్యూస్ చెప్పాడు. అంటే పార్టీ పెట్టబోతున్నాడా? 2029 ఎన్నికల సమయానికి పార్టీ పెట్టి రాజకీయ అరంగేట్రం చేయబోతున్నాడా? అయితే ఇప్పటికే ఏపీలో టీడీపీ, వైసీపీ, జనసేన పార్టీలు చక్రం తిప్పుతున్నాయి. అయితే ఇందులో ముఖ్యంగా జనసేన రింగ్ లీడర్ పాత్ర పోషిస్తోంది. మరిప్పుడు jr ntr కూడా కొత్తగా పార్టీ ఏమన్నా లాంచ్ చేయబోతున్నాడా? ఎందుకంటే ఇప్పుడు తమిళ రాజకీయాల్లో కానీ ఏపీ రాజకీయాల్లో కానీ కొత్త రక్తం ముందుకొస్తోంది. గత ఏడాది ఇళయ దళపతి విజయ్ తమిళగ వెట్రి కజగం పేరుతో ఒక పార్టీ పెట్టి రాజకీయ అరంగేట్రం చేశాడు. ఇప్పుడు విజయ్ స్ఫూర్తితో ఇక్కడ ఎన్టీఆర్ కూడా అలాంటిది ఏమన్నా ప్లాన్ చేయబోతున్నాడా? ఎందుకంటే టీడీపీ ఆల్రెడీ జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేసింది. ఇక పాపం జూనియర్ టీడీపీలోకొచ్చే పరిస్థితి లేదు. దీంతో ఆయన తన సొంత నిర్ణయం తీసుకుంటారేమో అని ఆలోచన కూడా ఆయన అభిమానుల్లో, టీడీపీ శ్రేణుల్లో కొంతమందిలో కనిపిస్తోంది. ఎందుకంటే ఏ కార్యక్రమంలో కూడా jr ntr, కళ్యాణ్ రామ్ ఇద్దరూ కనిపించరు. ఇద్దరినీ కూడా ఆ ఫ్యామిలీ పట్టించుకోదు. అంతా ఒకవైపుంటే వీరిద్దరూ మాత్రమే మరోవైపుంటారు. సో ఇప్పుడు వీళ్లు తమ సత్తా చాటడానికి ఏమన్నా ప్లాన్ చేసుకుంటున్నారా? ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళంతా కూడా రాజకీయాల్లోకి రావడానికి ఉవ్విళ్లూరుతున్నారు. పొలిటికల్గా బలం పెంచుకోవడం ఇప్పుడు ప్రెస్టేజ్ ఇష్యూగా మారింది. రీసెంట్గా చూసుకుంటే మంచు ఫ్యామిలీలో జరిగిన గొడవల నేపథ్యంలో మంచు మనోజ్ టీడీపీలోకి వెళ్లడానికి ఆగమేఘాల మీద రెడీ అయ్యారు. ఇక jr ntr రాజకీయాల్లోకి రావడం పక్కా అంటూ గతంలో కొడాలి నాని కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన విషయం తెలిసిందే. టీడీపీ చంద్రబాబు కుటుంబం చేతుల్లోనే ఉంటుంది. పార్టీ పగ్గాలను ఎవరి చేతికి ఇవ్వరు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్కి అక్కడ ఖచ్చితంగా స్థానం ఉండదు. కాబట్టి ఇదే సరైన సమయం అని జూనియర్ భావిస్తూ కొత్త పార్టీ పెట్టాలని డిసైడ్ అయి ఉంటారనే టాక్ కూడా వినిపిస్తోంది. అయితే ఒకవేళ నిజంగా జూనియర్ పార్టీ పెడితే ఆయన ప్రత్యేకంగా ఏ సైన్యాన్ని తయారు చేసుకోనక్కర్లేదు. ఆల్రెడీ ఆయన ఫ్యాన్స్ ఆయనకు చాలు. నిజంగా పార్టీ పెడితే అది ముందు చంద్రబాబుకు, తర్వాత బాలయ్యకు, లోకేష్కి షాక్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే జూనియర్ని ఒకప్పుడు తన ఎన్నికల ప్రచారానికి వాడుకొని వదిలేశాడు చంద్రబాబు. ఎందుకంటే అప్పట్లో చంద్రబాబు కంటే కూడా జూనియర్కే ఎక్కువ ప్రచారమైంది. అతన్ని యూత్ మొత్తం ఫాలో అయ్యేలా చేసింది. దాంతో చంద్రబాబుకు ఒక అనుమానం మొదలైంది. జూనియర్ని గనక ఇప్పుడు ప్రోత్సహిస్తే తన కొడుకు లోకేష్ ఎదుగుదలకు అడ్డుపడతాడు అని భావించే జూనియర్ని సైలెంట్గా పక్కకు తప్పించేశాడు. ఇక రాబోయే రోజుల్లో కూడా వాళ్లను చంద్రబాబు పట్టించుకోడు అన్న విషయం కూడా ఎప్పుడో తెలిసిపోయింది. సో ఇప్పుడు జూనియర్ కూడా నెమ్మదిగా పార్టీ పెట్టి సొంతంగా ఎదగాలనుకుంటున్నారా? ఎందుకంటే రైట్ టైంలో పార్టీ పెట్టి గెలిచిన వైసీపీ అధినేత జగన్ సీఎంగా, జనసేన అధినేత డిప్యూటీ సీఎం అయ్యారు. ఒకప్పుడు ఢిల్లీలోని ఆప్ కూడా అలా సొంతంగా ఎదుగుతూ వచ్చింది. ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. సో వాళ్ల రూట్లోనే జూనియర్ పయనించబోతున్నాడా? ఎందుకంటే ఈ మధ్యకాలంలో నందమూరి కుటుంబంలో విభేదాలు కొంచెం కొంచెంగా బయటపడుతున్నాయి.
విషెస్ చెప్పినా పట్టించుకోకుండా వాళ్లను అవమానించడం, పట్టించుకోకుండా పెద్దరికం అనే ఈగోతో జూనియర్ మనసును గాయపరచడం వంటివి చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు పగ తీర్చుకోవడం కోసం పార్టీ పెట్టాలనుకోకపోయినా రాబోయే రోజుల్లో మాత్రం తాను కూడా ఒక రాజకీయ నేతగా ఎదగాలన్న ఒక బీజం ఆయన మనసులో ఎప్పుడో పడింది. కాబట్టి ఇప్పుడు సమయం కూడా కలిసొచ్చేలా కనిపిస్తోంది. కాబట్టి ఇప్పుడే తను అనుకున్న నిర్ణయాన్ని అమలు చేయడానికి రెడీ అయినట్టు కనిపిస్తోంది. మరి పార్టీ పెడితే నిజంగా హర్షించదగ్గ విషయమే అవుతుంది. చూడాలి జూనియర్ ఏం చేస్తాడో.